అందరూ అరుణాచలంలోకి ప్రవేశించలేరు. ఇది ఒక సిద్ధాంతం ఉంది. జీవి యొక్క ప్రయాణాన్ని, మనుష్య ప్రయాణం అనకండి, జీవకోటి యాత్రలో ఒక అడ్డంగా గీత పెడతారట. ఏమా గీత అంటే అరుణాచల ప్రవేశమునకు పూర్వము అసలు అరుణాచలంలోకి ప్రవేశించాడా ఇది చూస్తారు. రెండవది అరుణాచల ప్రవేశమునకు తరువాత. అరుణాచలంలో ఒకసారి ప్రవేశిస్తే ఆ జీవి యొక్క జీవితం ఇంకొకలా ఉంటుంది. అక్కడి నుంచి గీత కొట్టి ఇంకోలా చూస్తారు. arunachalam వెళ్ళినటువంటి వాడికి, arunachalam వెళ్ళి ప్రార్థించిన వాడికి సాధారణంగా కోరిక తీరకపోవడం అన్నది ఉండదు. అంత పరమపావనమైనటువంటి క్షేత్రము ఆ అరుణాచల క్షేత్రము.
arunachalam వెళ్ళాలని చాలామందికి కోరికుంటుంది. కానీ శివానుగ్రహం లేనిదే ఆ కోరిక నెరవేరడం దాదాపు అసాధ్యం. వెళదామనుకుని చాలాసార్లు ఆగిపోయిన వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. పౌర్ణమి రోజుల్లో వెళితే కోరిన కోర్కెలు పరమేశ్వరుడు తీరుస్తాడని ప్రతీతి. అందుకే ప్రతి పౌర్ణమికి అక్కడ ఇసకేస్తే రాలనంతమంది భక్తులుంటారు. పౌర్ణమి రోజుల్లో సుమారు పద్నాలుగు లక్షల నుంచి పదహారు లక్షల మంది గిరి ప్రదక్షిణ చేసుకుంటారని గణాంకాలు చెప్తున్నాయి. ఇక సాధారణ రోజుల్లోనూ ఇక్కడ గిరి ప్రదక్షిణ దర్శనం కోసం వేలాది మంది భక్తులు తరలి వస్తుంటారు. తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల నుంచి శివయ్య భక్తులు అరుణాచలానికి తరలి వస్తుంటారు. అరుణాచల అని ఒక్కసారి భక్తితో పిలిస్తే మూడు కోట్ల సార్లు ఓం నమ శివాయ అని స్మరించిన ఫలితాన్ని ప్రసాదిస్తాడు. అంటే ఈ అరుణాచలేశ్వరుడు ఎంతటి కారుణ్యమూర్తో అర్థమవుతుంది. arunachalam తమిళనాడు రాష్ట్రంలో ఉంది. arunachalam పంచభూతలింగ క్షేత్రాలలో ఒకటిగా చెప్తారు. దక్షిణ భారతంలో వెలసిన పంచలింగ క్షేత్రాలలో అగ్నిభూతానికి ఇది ప్రతీక. అరుణ అంటే ఎర్రని, అచలం అంటే కొండ, మొత్తం కలిపి ఎర్రని కొండ అని అర్థం. ఆ రుణ అంటే పాపాలను పరిహరించేదని అంటారు. కేవలం స్మరణ మాత్రం చేతనే ముక్తి నొసగే గొప్ప క్షేత్రం ఇది. కాశీ, చిదంబరం, తిరువారూరుల కంటే మిన్నా అని భక్తులు విశ్వసిస్తారు. అరుణాచలేశ్వర దేవాలయం శివాజ్ఞ చేత విశ్వకర్మ చేత నిర్మించారని, దాని చుట్టూ అరుణమనే పురం వెలసిందని పురాణాలు చెప్తున్నాయి. అక్కడ జరగాల్సిన పూజా విధానమంతా గౌతమ మహర్షి శివాజ్ఞతో ఏర్పాటు చేశారని స్కాంద పురాణంలో వివరించారు.
అరుణాచల క్షేత్రంలో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది, చేయాల్సింది గిరి ప్రదక్షిణ. arunachalam గిరి ప్రదక్షిణకు ఎంతో విశిష్టత ఉంది. ఈ ప్రదక్షిణ మొత్తం దూరం పద్నాలుగు కిలోమీటర్లు. చెప్పులు వేసుకోకుండా గిరి ప్రదక్షిణ చేయాల్సి ఉంటుంది. ఆధ్యాత్మిక సాధన చేయాలనుకునే వారు గిరి ప్రదక్షిణ చేయాలని రమణ మహర్షులు అంటారు. అరుణాచలేశ్వరుని దర్శనానికి ముందు గిరి ప్రదక్షిణ చేస్తే శివయ్య అనుగ్రహం మెండుగా ఉంటుందని పండితులు చెప్తారు. మరి అంత విశిష్టత కలిగిన గిరి ప్రదక్షిణ ఎక్కడ నుంచి మొదలు పెట్టాలనే విషయానికి వస్తే, అరుణాచలేశ్వరుని ఆలయ గోపురం వద్ద కర్పూర హారతి వెలిగించి అరుణాచలేశ్వర పరమేశ్వర అని మనసులో మొక్కుకొని బయలుదేరాలి. రాజగోపురం దగ్గర మొదలైన గిరి ప్రదక్షిణ మళ్ళీ రాజగోపురం వద్దకు రాగానే పూర్తవుతుంది. శివయ్య దర్శనంతో అరుణాచల యాత్ర ముగుస్తుంది. అరుణాచలేశ్వరుని దర్శనం అనగానే భక్తులకు ముందుగా గుర్తుకొచ్చేది గిరి ప్రదక్షిణ. అందులోనూ పౌర్ణమి రోజున గిరి ప్రదక్షిణ మరింత విశిష్టత ఉంది. అందుకే ఎక్కువ మంది పౌర్ణమి రోజునే గిరి ప్రదక్షిణ చేసి అరుణాచలేశ్వరుని దర్శించుకోవడానికి ప్రాధాన్యతనిస్తారు. అయితే పౌర్ణమి రోజునే ఎందుకు ఎక్కువ మంది గిరి ప్రదక్షిణ చేస్తారు అనే విషయానికి వస్తే, పౌర్ణమి రోజుల్లో arunachala giri pradakshina చేస్తే ఎక్కువ పుణ్యఫలం దక్కుతుందని, కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తులు నమ్ముతారు. చంద్రుడు ఆ రోజు పదహారు కళలతో ప్రకాశిస్తూ ఉంటాడట. కాబట్టి ఆ వెలుగులో గిరి ప్రదక్షిణ చేస్తే మానసిక శారీరక ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు జరుగుతుందని భక్తుల నమ్మకం. arunachalamలో గిరి ప్రదక్షిణ పూర్తి చేసుకున్న తరువాత అరుణాచలేశ్వరుని దర్శించుకుంటే వారి సమస్యలు తొలగిపోతాయనేది భక్తుల విశ్వాసం. ఈ క్రమంలో అరుణాచల గిరి ప్రదక్షిణలో తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. గిరి ప్రదక్షిణ చెప్పులు లేకుండానే చేయాలి. చెప్పులు లేకుండా గిరి వాలం చుట్టి వస్తే పుణ్యప్రదమని భక్తులు విశ్వసిస్తారు. అరుణాచల శివ అంటూ స్మరించుకుంటూ వెళ్ళాలి. బరువు ఎక్కువగా ఉన్న బ్యాగులను వెంట తీసుకెళ్లొద్దు. రాత్రిపూట గిరి ప్రదక్షిణ చేయడం ఉత్తమం. పగలు తారు రోడ్డుపై వేడి ఉంటుంది కాబట్టి కాళ్ళు బొబ్బలెక్కే అవకాశం ఉంది. వడివడిగా కాకుండా ఒకే తరహాలో మీడియం స్పీడ్తో వెళ్తూ గిరి ప్రదక్షిణ చేయడం వల్ల అలసట రాకుండా ఉంటుంది. మధ్యలో ఎక్కువ సమయం విశ్రాంతి తీసుకోకుండా సాధ్యమైనంత వరకు నడక కొనసాగిస్తూనే వెళ్ళాలి. యువత అయితే నాలుగు గంటలు, పెద్దవాళ్ళైతే ఆరు నుంచి ఎనిమిది గంటలు గిరి ప్రదక్షిణకు సమయం పడుతుంది. పౌర్ణమి రోజుల్లో మరింత ఆలస్యం అవుతుంది. భక్తులు అధిక సంఖ్యలో తరలివస్తారు.
మొదటిసారి వెళ్లేవారికి కాళ్ళు బొబ్బలొస్తాయి. దారిలో కాళ్ల నొప్పులకు ప్రత్యేకంగా ఆయిల్ విక్రయిస్తూ ఉంటారు. అవి తీసుకొని రాసుకోవడం వల్ల కాస్త తాత్కాలిక ఉపశమనం పొందవచ్చు. వేగంగా వెళ్ళకపోవడం, నెమ్మదిగానే అడుగులు వేయడం వల్ల కాళ్ల బొబ్బలు రాకుండా చూసుకోవచ్చు. arunachalam లో గిరి ప్రదక్షిణ చేసే క్రమంలో మార్గమధ్యంలో వచ్చే అష్టలింగాలను దర్శించుకుంటూ వెళ్ళాలి. ఏ ఏ లింగాలు, వాటిని ఎవరు ప్రతిష్ఠించారు అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. గిరి ప్రదక్షిణ చేసే క్రమంలో మొదట ఇంద్రలింగం వస్తుంది. ఇంద్రుడు ఇక్కడ శివలింగాన్ని స్వయంగా ప్రతిష్ఠించాడని చరిత్ర చెప్తోంది. రెండోది అగ్నిలింగం, దీన్ని అగ్నిదేవుడు ప్రతిష్ఠించాడని చెప్తారు. మూడోది యమలింగం, ఈ లింగాన్ని యమధర్మరాజు ప్రతిష్ఠించాడని చెప్తారు. ఇక నాలుగోది నైరుతి లింగం, దీన్ని నైరుతి ప్రతిష్ఠించారు. ఐదవది అరుణలింగం, దీన్ని వానదేవుడు ప్రతిష్ఠించాడు. ఆరోది వాయులింగం, దీన్ని వాయుదేవుడు ప్రతిష్ఠించాడు. ఇక ఏడోది కుబేరలింగం, దీన్ని కుబేరుడు ప్రతిష్ఠించాడని చెప్తారు. ఆఖరిది ఈశాన్యలింగం. అరుణగిరికి ఈశాన్య దిక్కున ఉన్న ఈ లింగాన్ని ఈశాన్యుడు ప్రతిష్ఠించాడని చెప్తారు. ఇవే కాకుండా సూర్యలింగం, చంద్రలింగం, మోక్ష మార్గం, ఆశ్రమాలు, ఇంకా పలు దేవాలయాలు కూడా వస్తాయి. వీటన్నిటిని కూడా దర్శనం చేసుకోవచ్చు. arunachalam లోని ఏ వారం గిరి ప్రదక్షిణ చేస్తే ఎలాంటి ఫలితం దక్కుతుందో తెలుసుకుందాం. సోమవారం గిరి ప్రదక్షిణ చేస్తే సమస్త లోకాలను ఏలే శక్తి వస్తుందని, జరా మరణాల నుంచి తప్పించుకోవచ్చని వేద పండితులు చెప్తున్నారు. మంగళవారం నాడు గిరి ప్రదక్షిణ చేస్తే పేదరికం తొలగిపోతుందని, ఎంతటి పేదవాడైనా గిరి ప్రదక్షిణ తరువాత ధనవంతుడు అవుతాడని, మరణానంతరం ఆ వ్యక్తికి మోక్షం కూడా వస్తుందని పండితులు చెప్తున్నారు. బుధవారం నాడు గిరి ప్రదక్షిణ చేస్తే లలిత కళలలో రాణిస్తారని, జీవితంలో అన్ని విషయాలలో విజయం సాధిస్తారని, మహాపండితులు అవుతారని చెప్తున్నారు. గురువారం రోజున నియమ నిబంధనలు పాటించి గిరి ప్రదక్షిణ చేస్తే ఆత్మజ్ఞానం ప్రాప్తిస్తుందని, లోక గురువు అవుతారని, అంటే లోకం కోసం పుట్టిన కారణ జన్ముడవుతాడని, కర్మ అనుభవించడానికి పుట్టిన జన్మ కాదని, అటువంటి గొప్ప స్థితిని పొందుతారని పండితులు చెప్తున్నారు. ఇక శుక్రవారం నాడు గిరి ప్రదక్షిణ చేస్తే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని, సకల సంపదలతో తులతూగుతారని, విష్ణులోకాన్ని చేరుకుంటారని పండితులు చెప్తున్నారు. ఇక శనివారం నాడు గిరి ప్రదక్షిణ చేస్తే నవగ్రహాల కటాక్షం సిద్ధిస్తుందని, శని దోషాలు హరించుకుపోతాయని, కష్టకారకుడైన శని శాంతించి ప్రాపంచిక విజయాలు సాధిస్తారని, అంతేకాకుండా తన జాతకంలో దాగి ఉన్న శని బాధలు తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. అంతేకాకుండా శారీరక మానసిక రోగాలతో బాధపడేవారు, అతి బలహీనులు వారి బాధలు తొలగిపోయి సుఖపడతారని పండితులు చెప్తున్నారు.
ఇక చివరిగా ఆదివారం నాడు గిరి ప్రదక్షిణ చేస్తే కైలాస ప్రాప్తి కలుగుతుందని, పిల్లలు లేని భార్యాభర్తల నియమనిష్టలతో భక్తిగా పూజిస్తే కనుక నలభై ఎనిమిది రోజుల పాటు గిరి ప్రదక్షిణ చేస్తే కనుక సంతాన భాగ్యం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. అరుణాచల క్షేత్రంలోని అరుణాచలేశ్వరుని దర్శనానికి ఎన్ని గంటలు పడుతుందనే విషయానికి వస్తే, గిరి ప్రదక్షిణ చేసిన తరువాత చాలామందికి ఓపిక తగ్గిపోతుంది. పౌర్ణమి రోజుల్లో అయితే దర్శనానికి నాలుగు నుంచి ఆరు గంటలు పట్టే అవకాశం ఉంటుంది. సాధారణ రోజుల్లో ఒక గంటలోపే దర్శనాన్ని పూర్తి చేసుకోవచ్చు. తిరుమల లాంటి వెయిటింగ్ సిస్టమ్ అనేది ఏమీ ఉండదు. వరుసగా నెమ్మదిగా క్యూ లైన్ కదులుతూనే ఉంటుంది. పౌర్ణమి రోజున గిరి ప్రదక్షిణ పూర్తి చేసుకుని క్యూ లైన్లో అరుణాచలేశ్వరుని దర్శనం పూర్తి చేసుకుంటే కోరిన కోర్కెలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. అందుకే ఎంత కష్టమైనా భక్తులు గిరి ప్రదక్షిణ చేసుకుని అరుణాచలేశ్వరుని కూడా దర్శనం చేసుకుంటారు. అరుణాచలంలోని ఆలయ దర్శన వేళలు ఏ విధంగా ఉంటాయనే విషయానికి వస్తే, ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకు స్వామివారికి పూజలు చేస్తారు. అనంతరం భక్తులను దర్శనానికి అనుమతిస్తారు. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఆలయ ప్రవేశం ఉంటుంది. తిరిగి సాయంత్రం నాలుగు గంటలకు ఆలయాన్ని తెరుస్తారు. రాత్రి తొమ్మిది గంటలకు మూసేస్తారు. అరుణాచలంలో ముఖ్యంగా మూడు ఉత్సవాలు జరుగుతాయి. ఆలయంలో వలయాకారపు మండపం ఒకటి ఉంటుంది. అక్కడ అమ్మవారికి గాజుల్ని సమర్పించుకుంటారు. కార్తీక మాసంలో జరిగే మరో గొప్ప ఉత్సవం దీపోత్సవం. దీనిని అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ఇక కన్నుల పండుగగా జరిగే ఉత్సవం పార్వతీ పరమేశ్వరుల మధ్య వచ్చే ప్రణయ కలహోత్సవం. ఎందుకు వారి మధ్య ప్రణయ కలహం వచ్చిందంటే ఇందుకు ఒక పురాణ గాథను చెప్తారు. ప్రమదగణాల్లో భృంగి ఒకడు. ఆయన శివుడికి మాత్రమే భక్తుడు. కేవలం ఆయనకు మాత్రమే ప్రదక్షిణ చేసేవాడు. ఇలా రోజు చేస్తుండటంతో ఓ రోజు అమ్మవారు ఆగ్రహించారట. ఏం చేస్తాడో చూద్దామని భృంగి వస్తుంటే అమ్మవారు పరమశివుడి వామార్థం అంటే ఎడమ భాగంలోకి వెళ్ళిపోయి అర్ధనారీశ్వర రూపాన్ని ధరించారట. ఇక అదే సమయానికి అక్కడికి వచ్చిన భృంగి తేనెటీగలా మారిపోయి పరమశివుడికి అమ్మవారికి మధ్య రంధ్రం చేసి ప్రదక్షిణ చేశాడట. దీంతో ఆయన భక్తికి మెచ్చిన శివుడు మోక్షమిస్తానని ఇవ్వకూడదని అమ్మవారు ఇరువురు కలహించుకున్నారని గాథ. ఆది దంపతుల గాథను స్ఫూర్తిగా తీసుకుని అర్చకులు అరుణాచలంలో అత్యంత వైభవంగా ప్రణయ కలహోత్సవం నిర్వహిస్తారట. ఈ సందర్భంగా పరమశివుడు భృంగికి మోక్షమివ్వడం, దీంతో పార్వతీదేవికి కోపం వచ్చి అభిత కుచాంబ ఆలయంలోకి వెళ్ళి తలుపేసుకుందట. పరమేశ్వరుడు ఒక్కడే గిరి ప్రదక్షిణకు వెళ్తే దొంగలు దోచుకుంటారు. ఇప్పటికీ ఈ దొంగల తోపును ఆనవాయితీగా చేస్తున్నారు.
arunachalamలో వసతి వివరాల విషయానికి వస్తే, arunachalamలో మీరు గిరి ప్రదక్షిణ చేయడానికి వెళ్తున్నట్లయితే లేదా పౌర్ణమి సమయంలో arunachalam వెళుతున్నట్లయితే arunachalam వెళ్ళే నెల లేదా పదిహేను రోజులు ముందుగానే రూమ్స్ బుక్ చేసుకోవడం చాలా మంచిది. రమణ ఆశ్రమంలో మీకు రూమ్స్ ఫ్రీగా ఇస్తారు. కాకపోతే మీరు నెల రోజుల ముందుగా వారికి మెయిల్ చేయాల్సి ఉంటుంది. రూమ్స్ ఖాళీగా ఉంటే వారు ఇస్తారు. రమణాశ్రమం బస్టాండ్ నుంచి లేదా టెంపుల్ నుంచి రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. రమణాశ్రమం ప్రక్కనే శేషాద్రి స్వామి ఆశ్రమం కూడా ఉంటుంది. పదిహేను రోజులు ముందుగానే ఇక్కడ రూమ్ బుక్ చేసుకోవాలి. ఏసీ గదులు కూడా అందుబాటులో ఉంటాయి. ఎనిమిది వందల రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఓల్డ్ రూమ్స్లో ఏర్పాటు చేసిన ఏసీలు సరిగ్గా పనిచేయవు. అలాగే డీలక్స్ రూమ్స్ కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. అయితే ఈ రూమ్స్లో ఇద్దరు ఉండే అవకాశం ఉంది. ఇక దీని కాస్ట్ వచ్చి నాలుగు వందల యాభై రూపాయలు వసూలు చేస్తున్నారు. అలాగే నార్మల్ రూమ్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. వీటికైతే రెండు వందల రూపాయలు ఛార్జ్ చేస్తారు. కాస్త విశ్రాంతి తీసుకోవడానికి కూడా బాగుంటుంది. అలాగే శివ సన్నిధి ఆశ్రమం కూడా ఆంధ్ర వాళ్ళదే. రూమ్స్ కూడా బాగుంటాయి. ఈ ఆశ్రమం కూడా రమణాశ్రమం దగ్గరలోనే ఉంటుంది. రూమ్స్ బాగానే ఉంటాయి. ఐదు వందల రూపాయలు ఛార్జ్ తీసుకుంటారు. కానీ ఐదు వందల రూపాయలకు తగ్గట్టుగా ఉండవు అక్కడ ఫెసిలిటీస్. ఇక్కడ భోజన వసతి కూడా ఉంది. దానికి యాభై రూపాయలు తీసుకుంటారు. ఇవే కాకుండా అరుణాచలేశ్వర ఆలయం చుట్టుపక్కల ఒకటి నుంచి రెండు కిలోమీటర్ల పరిధిలో అనేక ప్రైవేట్ హోటల్స్ కూడా ఉన్నాయి. ఐదు వందల రూపాయల నుంచి రెండు వేల రూపాయల వరకు ధరల్లో ఇవి అందుబాటులో ఉంటాయి. arunachalam చేరుకోవడానికి ఏ ఏ మార్గాల్లో వెళ్ళొచ్చు అనే విషయానికి వస్తే, తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ప్రముఖ పట్టణాల నుంచి బస్సు, రైలు సౌకర్యం ఉంది. విమానం ద్వారా కూడా వెళ్ళొచ్చు. tiruvanamali బస్టాండ్కి దగ్గరలోనే అరుణాచలేశ్వరం ఉంటుంది. అక్కడి నుంచి ఆటోలు, బస్సులు అందుబాటులో ఉంటాయి. బస్సు ద్వారా వెళ్ళేవారు ప్రముఖ పట్టణాల నుంచి ఆర్టీసీ బస్సులు అందుబాటులో ఉన్నాయి. ప్రత్యేక ప్యాకేజీ కూడా ఆర్టీసీ తీసుకొచ్చింది. మీ దగ్గరలోని ఆర్టీసీ బస్ స్టాండ్లో ఇలాంటి వివరాలు కనుక్కోవచ్చు. ప్రతి పౌర్ణమికి ఆర్టీసీ ప్యాకేజ్ బస్సులు నడుస్తాయి. ప్రైవేట్ ట్రావెల్స్ కూడా అందుబాటులో ఉంటాయి. విడి రోజుల్లో ప్యాకేజ్ కాకుండా వెళ్ళాలనుకునే వారికి మొదట తిరుపతికి చేరుకోవాలి. అక్కడి నుంచి tiruvanamali బస్సులు అందుబాటులో ఉంటాయి. ఇక రైళ్ల ద్వారా వెళ్ళేవారు కొన్ని ప్రాంతాల నుంచి నేరుగా tiruvanamali రైల్వే స్టేషన్కి రైలు ద్వారా వెళ్ళొచ్చు. మరికొన్ని ప్రాంతాల వారు తిరుపతి రైల్వే స్టేషన్కి చేరుకొని అక్కడి నుంచి tiruvanamali వెళ్ళాలి. tiruvanamali రైల్వే స్టేషన్ నుంచి ఆలయానికి ప్రత్యేక బస్సులు, ఆటోలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఇక విమానంలో వెళ్ళేవారు హైదరాబాద్ నుంచి లేదా విజయవాడ, విశాఖపట్నం, రాజమండ్రి తదితర విమానాశ్రయాల నుంచి చెన్నైకి వెళ్ళి అక్కడి నుంచి బస్సు లేదా ట్రైన్ ద్వారా tiruvanamali వెళ్లాల్సి ఉంటుంది. tiruvanamali నుంచి arunachalam temple బస్సులు, ఆటోలు అందుబాటులో ఉంటాయి.
విజయవాడ నుంచి arunachalam వెళ్ళాలనుకునే వారి కోసం ఆర్టీసీ ప్రత్యేకమైన టూర్ ప్యాకేజీని కూడా అందుబాటులోకి తెచ్చింది. ఆ టూర్ ప్యాకేజీ వివరాల్లోకి వస్తే, విజయవాడ నుంచి ప్రతి పౌర్ణమికి ఆర్టీసీ ప్యాకేజీ బస్సులు నడుస్తాయి. ప్యాకేజీ ధర రాను పోను కలిపి రెండు వేల ఐదు వందల రూపాయలు వసూలు చేస్తారు. సొంత ఖర్చులు మీ తాహతును బట్టి పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయలు కలిపి మొత్తం నాలుగు వేల నుంచి ఐదు వేల రూపాయల లోపు arunachalamతో పాటు మరికొన్ని ఆలయాలను దర్శించుకొని రావచ్చు. ఇందులో మొదట విజయవాడ నుంచి రాత్రి తొమ్మిది గంటలకు బస్సు బయలుదేరుతుంది అనుకుంటే ఉదయం ఐదు గంటలకల్లా శ్రీకాళహస్తికి చేరుకుంటారు. అక్కడ పార్కింగ్ ప్లేస్లో ఆర్టీసీ బస్సుని ఆపేస్తారు. అక్కడ ఫ్రెష్ అవ్వచ్చు. తర్వాత దర్శనం చేసుకుని అక్కడే టిఫిన్ తినేసి తర్వాత బస్సు ఉదయం ఎనిమిది గంటలకు బయలుదేరుతుంది. మధ్యాహ్నం ఒంటి గంటకు కాణిపాకం చేరుకుంటారు. అక్కడ వినాయకుడి దర్శనానికి సుమారు మూడు గంటలు పడుతుంది. సాయంత్రం నాలుగు గంటలకు బయలుదేరి గోల్డెన్ టెంపుల్కి చేరుకుంటుంది. అక్కడ అమ్మవారి దర్శనానికి మూడు గంటలు పడుతుంది. అక్కడి నుంచి arunachalam ఆలయం సుమారు వంద కిలోమీటర్లు ఉంటుంది. మూడు గంటల్లో ఆలయం వద్దకు ఆర్టీసీ బస్సు చేరుకుంటుంది. ఆలయానికి రెండు కిలోమీటర్ల ముందే ట్రాఫిక్ని ఆపేస్తారు. రాత్రి పదకొండు లేదా పన్నెండు గంటలకు అక్కడ గిరి ప్రదక్షిణ మొదలు పెట్టొచ్చు. ప్రదక్షిణ దర్శనం పూర్తి చేసుకుని మరుసటి రోజు సాయంత్రం మూడు గంటలకు బస్సు వద్దకు భక్తులు చేరుకోవాల్సి ఉంటుంది. తిరుగు ప్రయాణంలో భక్తులు వెళ్ళాలనుకుంటే కంచి క్షేత్రం కూడా చూపిస్తారు. ఇందుకోసం రెండు వందల రూపాయలు అదనంగా ఛార్జ్ చేస్తారు. అనంతరం నేరుగా బస్సు విజయవాడకు చేరుకుంటుంది.